రైట్ మిత్రులారా, మనం ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత అన్న ఎవరైతే ఉన్నారో తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లుకు గతంలో హైడ్రా అధికారులు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల మీద, అంటే ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది ఈ ఇల్లు, కాబట్టి మీరు దీన్ని కూల్చేయాలి, లేదనుకుంటే మేము వచ్చి కూల్చేస్తామని చెప్పేసి గతంలో నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల మీద స్టే తెచ్చుకున్నారు తిరుపతి రెడ్డి. సో ఆయన యొక్క ఇల్లుతో పాటు దాదాపు అక్కడ ఉన్నటువంటి ఒక 200 ఇండ్లకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు. సో ఇప్పటికే మనం ఆల్రెడీ దీని మీద చర్చ చేస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాము. దుర్గం చెరువు పరిధిలో ఉన్నటువంటి సీఎం సొంత అన్నగారైనటువంటి మన తిరుపతి రెడ్డి ఇంటిని కూలగొడతలేరు, కానీ పేదల ఇండ్లను కూలగొడుతున్నటువంటి చర్చ కూడా నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన తిరుపతి రెడ్డి ఇంటికి స్టే వచ్చింది. సో ఇది మనం ఇలా బ్రేకింగ్ న్యూస్లో చూస్తూ ఉన్నాము. సో హైకోర్టు ఆ తిరుపతి రెడ్డితో పాటు దాదాపు 200 ఇండ్లకు ఆ కావేరీ హిల్స్ ఉన్నటువంటి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడ ఎవరి ఇల్లును కూడా ముట్టుకోవద్దని చెప్పేసి స్టే ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు. ఇంత గతంలో ఇచ్చినటువంటి స్టే ఆర్డర్లను మరి కొన్నింటిని హైడ్రా పట్టించుకోలేదు. మరి వీటిని పట్టించుకుంటుందా లేదా అనేది కూడా ఒకసారి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఒకసారి మనం ఇక్కడ చూస్తే కంప్లీట్గా తిరుపతి రెడ్డి ఇల్లు ఎక్కడున్నది, సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి మీకు క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. తిరుపతి రెడ్డి ఇంటికి మాత్రం స్టే వచ్చింది ఇవాళ. మనం గతంలో నిన్నటి నుంచి అంతకుముందు సున్నం చెరువు విషయంలో కావచ్చు, నిన్న కూకట్పల్లి కానీ లేకపోతే ఈ ప్రాంతంలో నల్ల చెరువు ప్రాంతంలో కూలగొడుతున్నటువంటి కట్టడాల కూలగొడుతున్నటువంటి హైడ్రా అధికారులు చేస్తున్నటువంటి కార్యక్రమం మీద మనం నిన్న మాట్లాడడం జరిగింది. చాలామంది హైడ్రా బాధితులు కూడా మాట్లాడడం జరిగింది. సీఎం సొంత అన్న అయినటువంటి తిరుపతి రెడ్డి ఇంటికి కూడా నోటీసులు ఇచ్చిర్రు. నోటీసులు ఇచ్చి కూడా ఆల్మోస్ట్ నెల నెల 15 రోజులు అయిపోయింది, 2 నెలలు కావస్తా ఉంది. ఇప్పటిదాకా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎట్లాంటి అడుగు ముందుకు పడలేదు. కానీ పేదల ఇండ్లని మాత్రము బుల్డోజర్లు వచ్చి ఎలాంటి నోటీస్ లేకుండా, ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వాటిని కూలగొట్టేస్తా ఉన్నారనేటువంటి చర్చ గత 2-3 రోజుల నుంచి బాగా నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇవాళ ముఖ్యమంత్రి సోదరుడైనటువంటి తిరుపతి రెడ్డి అన్నతో పాటు ఆ కాలనీలో ఉన్నటువంటి 200 మందికి ఇండ్లకు సేఫ్ ప్రకటిస్తూ, అంటే వాళ్ళకు అనుకూలంగా ఆ కూల్చివేతల మీద స్టే ఇస్తూ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దీని మీద ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఒకసారి ఏముంది కోర్టు తీర్పులో అనేది ఒకసారి ఇక్కడ చూస్తే, సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డికి భారీ ఊరట లభించింది. దుర్గం చెరువు పరిసర ప్రాంతాల్లో కూల్చివేతల పైన హైకోర్టు స్టే ఇచ్చింది. సో 2014లో జారీ చేసినటువంటి ప్రిలిమినరీ నోటిఫికేషన్ పై అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి దుర్గం చెరువు నిర్వాసితులు వచ్చే నెల 4న, అంటే అక్టోబర్ 4 తారీఖు నాడు దుర్గం చెరువు దుర్గం లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ముందు ఈ దుర్గం చెరువు నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో తిరుపతి రెడ్డితో పాటు ఉన్నటువంటి మిగతా 200 మంది ఇండ్లకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పోయి ఈ దుర్గం చెరువు లేక్ ప్రొటెక్షన్ కమిటీ ముందు హాజరు కావాలి. ఆ తర్వాత 6 వారాల్లో ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి ఈ లేక్ ప్రొటెక్షన్ కమిటీకి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో అప్పటిదాకా తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఈ ఈ ఈ ఇండ్లు ఏవైతే ఉన్నాయో, తిరుపతి రెడ్డి ఇల్లు కావచ్చు, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళ ఇండ్లు కూడా కూల్చివేతలు జరగొద్దు, కూల్చివేయొద్దు అని చెప్పేసి హైకోర్టు తన తీర్పులో స్పష్టంగా పేర్కొన్నది. మనం గతంలోనే మాట్లాడుకున్నాము. అంటే ఇది 100% పేదలకు ఒక తీరుగా పనిచేస్తూ ఉంది, పెద్దోళ్ళకు ఒక తీరుగా పనిచేస్తూ ఉంది. పేదలకేమో నోటీసులు లేకుండా ఆ హైడ్రా పోయి కూలగొట్టేస్తూ ఉంది. గతంలో ఇదే హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ గారు మాట్లాడుతూ ఏమన్నారు, నోటీసులు గిటీసులు ఏముండవు, మేము పోయి కూలగొట్టేస్తాము, మాకు నచ్చినట్టు చేసేస్తామన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. కానీ ఇవాళ వీళ్ళకు నోటీసులు ఇచ్చినాక ఈ పేదల ఇండ్లను కూలగొట్టుకుంటూ పోతా ఉన్న క్రమంలో వీళ్ళకు మాత్రము కోర్టు నుంచి ప్రొటెక్షన్ తెచ్చుకున్నారు వీళ్ళు. సో ఇప్పుడు ఏమంటున్నారు, దుర్గం చెరువు లేక్ ప్రొటెక్షన్కి 6 వారాల సమయం ఇవ్వడము, రేపు 4 తారీఖు నాడు, అక్టోబర్ 4 తారీఖు నాడు వీళ్ళు పోయి దాని ముందు ఆ విచారణకు హాజరు కావడము, వీళ్ళ వర్షన్ చెప్పడము, వీటి తర్వాత ఫైనల్ నోటిఫికేషను మీరు 6 వారాల్లోగా డిసైడ్ చేయండి అని చెప్పేసి కోర్టు కూడా చెప్పడం, ఇదంతా కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనము, సో రేవంత్ అన్న సోదరుడు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ అన్న ఎవరైతే ఉన్నారో తిరుపతి అన్న ఇల్లు సేఫు, తిరుపతి అన్న ఇల్లు సేఫు. తిరుపతి అన్ననే కాదు, తిరుపతి అన్నతో పాటు ఆ కాలనీలో ఉన్నటువంటి 200 ఇండ్లు కూడా, 200 ఇండ్లు అంటే అవి ఆషామాషా ఇండ్లు కాదు, పెద్ద పెద్ద విల్లాలు అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట అక్కడ. సో అంత పెద్ద పెద్ద విల్లాలు, కోట్ల విలువైనటువంటి విల్లాలన్నీ సేఫ్. అవి FTL పరిధిలోనే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తా ఒకసారి. ఇగో ఇగో ఇక్కడ తిరుపతి అన్నకు సంబంధించినటువంటి ఇల్లు ఈడ ఉంటుంది. ఇంకా దానికంటే ముందు మీకు ఇక్కడ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇగో ఈ రౌండ్ సర్కిల్లో ఉన్నది, ఈ రౌండ్ సర్కిల్లో ఉన్నది ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అన్న అయినటువంటి తిరుపతి రెడ్డి ఇల్లు. ఇది ఎక్కడుందంటే ఇప్పుడు ఇది దుర్గం చెరువు. ఈ దుర్గం చెరువులో ఇందులో రెండు రకాల గీతలు ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. ఒకటి గ్రీన్ లైన్ ఏమో FTL అనమాట. గ్రీన్ లైన్ లోపల ఉన్నది మొత్తం FTL, అంటే ఇదంతా ఈ బెల్ట్ అంతా FTL. ఒక్క నిమిషం, ఇది కూడా మీకు క్లియర్గా. ఇగో ఈ ఈ ప్రాంతం అంతా ఇది FTL, ఇది FTL అంటే గ్రీన్ లోపల ఉన్నది మొత్తము FTL అనమాట. ఇది ఈ గ్రీన్ నుంచి ఇంకో కొంచెం లైట్ ఎల్లో మధ్యలో ఉన్నది బఫర్ జోన్, ఇది బఫర్ జోన్. ఇప్పుడు ఇగో ఈ రెడ్ కలర్లో ఉన్నటువంటి జాగాలో తిరుపతి అన్న ఇల్లు ఉన్నది. ఈడ ఈ రెడ్ కలర్ ఉన్నటువంటి జాగాలో తిరుపతి అన్న ఇల్లు ఉన్నది. ఈ తిరుపతి అన్న ఇల్లు మొత్తం కంప్లీట్గా FTLలోనే ఉన్నది. ఏది ముఖ్యమంత్రి సోదరుడి రేవంత్ రెడ్డి గారి అన్న ఇల్లు మొత్తం FTL పరిధిలోనే ఉన్నది. అందుకే నెల 15 రోజుల క్రితం, దాదాపు నెల 20 రోజుల క్రితము హైడ్రా వీళ్ళకు నోటీసులు ఇచ్చింది. హైడ్రా ఈయనకు నోటీసులు ఇచ్చింది. నోటీసులు ఇచ్చి ఈయన ఒక్కడికే కాదు, ఈ ఏరియాలో ఉన్నటువంటి ఇదంతా కావేరీ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి విల్లాలన్నమాట. ఇవన్నీ కావేరి కాదు, కావూరికి సంబంధించినటువంటి విల్లాలు ఇవి. దాదాపు ఇక్కడ ఒక 200 పైచిలుకు ఇండ్లు ఉంటాయి. ఈ 200 పైచిలుకు ఇండ్లల్లో అందరికీ నోటీసులు ఇచ్చింది. అందరితో పాటు తిరుపతి అన్నకు కూడా నోటీసులు ఇచ్చింది. మీరందరూ నెల రోజుల లోపల ఖాళీ చేసి వెళ్ళిపోండి, ఇక్కడ ఖాళీ చేసి మీరే స్వచ్ఛందంగా దీన్ని డిస్మాంటిల్ చేయాలి, మీరే కూలగొట్టాలి. మీరు కూలగొట్టని ఎడల మేము హైడ్రా వచ్చేసి మేము కూలగొట్టేస్తాము, ఆ లోపల మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి 30 రోజుల గడవిస్తూ నోటీసులు ఇచ్చింది వీళ్ళకు. 30 రోజుల గడువు అయిపోయింది, దాదాపు 50 రోజులు కావస్తుంది. కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోగా వీళ్ళందరూ కలిసి హైకోర్టుకు పోయిర్రు. హైకోర్టుకు పోయి ఇప్పుడు దాని మీద స్టే తెచ్చుకున్నారు. స్టే తెచ్చుకొని ఇప్పుడు ఈ ఎక్కడైతే ఇక్కడ నిర్మించారో ఇవేవి కూడా కూలగొట్టొద్దు, హైకోర్టు వాళ్ళకి స్టే ఇచ్చింది. కూలగొట్టొద్దు, అవేవి కూడా కూలగొట్టాలి, ముట్టుకొని కూడా ముట్టుకోవద్దు హైడ్రాకు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో మొత్తం 200 మంది దాకా వీళ్ళందరూ కలిసి దుర్గం చెరువు లేక్ ప్రొటెక్షన్ కమిటీ అని ఒకటి ఉంటుంది, దాని దగ్గరికి వెళ్ళి మీరు 4వ తారీఖు అక్టోబర్ 4వ తారీఖు లోపల మీ అభ్యంతరాలను అక్కడ చెప్పండి. అలాగే దుర్గం చెరువు లేక్ ప్రొటెక్షన్ కమిటీకి కూడా ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. ఏమని, 6 వీక్స్ లోపల అంటే నెలన్నర లోపల మీరు ఏం చేయాలి, ఆ ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చేసి ఇది FTL పరిధి ఎంతవరకు ఉంది, ఏంది కథ అనేది అని కూడా మీరు ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి హైకోర్టు కూడా వాళ్ళకు ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే కోర్టును తప్పట్టడానికి లేదు, ఎందుకంటే కోర్టు ఎప్పుడైనా కానీ వాదోపవాదాల మీద ఆధారపడి మాత్రమే కోర్టు తీర్పులు ఉంటాయి.
అంటే ఎక్కడ ఏ విధంగా బలమైనటువంటి వాదాలు, సాక్ష్యాలు, ఆధారాలను, లేకపోతే అక్కడ ఉంటున్నటువంటి ప్రజలను, ఈ కట్టి ట్యాక్స్లను, ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కోర్టు తీర్పులు ఇస్తుంది. సో కాబట్టి కోర్టు వీళ్ళకి అనుకూలంగా తీర్పిచ్చింది. కానీ ఇట్లనే తీర్పులు వచ్చినా కానీ, ఇలాగే అనుకూలంగా తీర్పు వచ్చినా కానీ, ఇప్పుడు ఎన్కన్వెన్షన్ హాల్ ఉన్నది, కోర్టు దాన్ని కూలగొట్టొద్దు అని చెప్పేసి ఆర్డర్ ఉంది. బట్ కానీ దాని పోయి కూలగొట్టిరు, కోర్టు ఆర్డరు ఉన్నా కానీ పోయి దాన్ని కూలగొట్టిరు. అదే మనము మాదాపూర్ దగ్గర ఉన్నటువంటి సున్నం చెరువులో మనము గత 2 వారాల క్రితము ఆదివారం నాడు దాన్ని అక్కడ కూల్చివేతలు జరిగినాయి. అక్కడ కూడా కోర్టు స్టే ఉంది ఒక బిల్డింగ్ మీద, కానీ ఆ కోర్టు స్టే ఉన్నా కానీ అధికారులు పట్టించుకోకుండా ఆ బిల్డింగ్ నేలమట్టం చేసిర్రు. ఇట్లా చాలా చోట్ల కోర్టు ఆర్డర్లు ఉన్నా, కోర్టు స్టేలు ఉన్నా కానీ హైడ్రా అనేది కూలగొట్టుకుంటూ పోతా ఉన్నది. కానీ మరి దుర్గం చెరువు పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ వాళ్ళకు మాత్రం కోర్టు స్టే పనిచేస్తుందా హైడ్రాకి? హైడ్రా ఇప్పుడు కోర్టు స్టే ఉంది కాబట్టి హైడ్రా అక్కడ పోకుండా ఉంటుందా, లేకపోతే కోర్టు స్టే ఇచ్చినా కానీ హైడ్రా పోయి వీళ్ళందరి ఇండ్లను కూలగొడుతుందా అనేటువంటిది ఇప్పుడు ఉత్కంఠకరంగా మారింది. ఒకవేళ కనుక నిజంగానే పోయి కూలగొడితే హైడ్రాకు కోర్టు ఆర్డర్లు పనిచేయవనేది క్లారిటీ వస్తుంది, ఇంకా స్పష్టంగా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నాగార్జున ఎన్కన్వెన్షన్ విషయంలో మనం చూస్తాం, కోర్టు ఆర్డర్ ఉన్నా కానీ పోయి కూలగొట్టిరు. మరి ఇప్పుడు దుర్గం చెరువు పరిధిలో ఉన్నటువంటి వీళ్లకు ఇప్పుడు కోర్టు స్టే ఇచ్చింది, మరి కూలగొడుతుందా కూలగొట్టదా అనేది ఇప్పుడు చర్చగా మారింది. 100% ఇక్కడ కూలగొట్టే అవకాశాలు లేవు. ఎందుకు కూలగొట్టే అవకాశాలు లేవు అంటే ఈ 200 మంది ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఇందులో మెజారిటీగా టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళ బంధువుల ఇండ్లు ఇక్కడ ఈ కావూరి హిల్స్కి సంబంధించిన దాంట్లో ఉన్నారు. ఈ కావూరి సాంబశివరావు చేపట్టినటువంటి కన్స్ట్రక్షన్ ఇది గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు. సో కాబట్టి ఈ కన్స్ట్రక్షన్లో ఉన్నది మెజారిటీగా టీడీపీకి సంబంధించినటువంటి బడా బడా నేతలు, బడా బడా ఆ పార్టీ అనుబంధ వ్యాపారవేత్తలు, వారి బంధువులు, టీడీపీ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి వారి బంధువులు కూడా ఈ ఏరియాలో ఉంటారు. కాబట్టి ఆ ఇండ్లను ముట్టుకోవడానికి ఈ ప్రభుత్వం ధైర్యం చేయకపోవచ్చు, ఈ ప్రభుత్వము సాహసం చేయకపోవచ్చు అని చెప్పవచ్చు స్పష్టంగా. ఎందుకు అంటే ఇక్కడ క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఇంకొకటి చిన్న బయట మీకు వినిపిస్తా మిత్రులారా, ఈ బయట కూడా వినండి, మీరు వింటే మీకు అర్థమవుతుంది. ఇగో
అనొచ్చు. బట్ మాకు మాత్రం పర్టికులర్ మా దుర్గం చెరువు, మా Amar Prakash is very clear cut. In case మా దాన్ని ఏమన్నా టచ్ చేయాల్సి వస్తే కనుక 75% ఆఫ్ హైదరాబాద్ is ఇంకేముండదు ఇక్కడ.
అది ఏమంటున్నాడు ఆయన, మాది టచ్ చేయొద్దు, మేము అంతా లీగల్గా ఉన్నాం, అంతా పర్ఫెక్ట్గా ఉన్నాం. ఆయన అంటే ఆయన లాంగ్వేజ్ కూడా మీకు అర్థమై ఉంటుంది. ఆయన కంప్లీట్గా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ ఇండ్లు కూడా అదే ప్రాంతంలో ఉన్నాయి, దుర్గం చెరువు ప్రాంతంలోనే. అదే రేవంత్ రెడ్డి అన్న వాళ్ళ ఇల్లు ఉంది కదా, తిరుపతి రెడ్డి ఇల్లు, ఆ ఇంటికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాయి. సో కాబట్టి మెజారిటీగా ఆంధ్ర ప్రాంత బడా బడా నాయకులు కావచ్చు, జర జర పైసలు ఎక్కువ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఇట్లా ప్రజలు కావచ్చు, కొంత పారిశ్రామికవేత్తలు కావచ్చు ఈ ప్రాంతంలో ఉంటారు. సో కాబట్టి ఆంధ్ర ప్రాంతం ఉన్నటువంటి ప్రజలు కాబట్టి అక్కడి ప్రాంత ప్రజలు కాబట్టి 100% దీని మీద హైడ్రా దూకుడుగా ముందుకు పోయేటువంటి అవకాశాలు లేవు అనేది మొదటి నుంచి వస్తున్నటువంటి అనుమానాలు. ఇక ఇవాళ కోర్టు తీర్పుతోటి ఇంకా స్పష్టంగా అర్థమైపోయింది. సో ఇప్పుడు ఈ 6 వారాల గడువు ఇదంతా గడువుతోటి 100% ఇక్కడ కూల్చివేతలు జరగవు. ఈ దుర్గం చెరువులో ఇంత క్లియర్ కట్గా ఉన్నా, ఇంత క్లియర్ కట్గా FTL పరిధి లోపలనే ఇవన్నీ ఉన్నా కానీ కూల్చివేతలు జరిగేటువంటి అవకాశాలు లేనే లేవు. ఇది స్పష్టంగా అర్థమైపోతా ఉంది. ఇది కంప్లీట్గా ఈ హైడ్రా అనేది పేదల ఇండ్లని మాత్రము, ఇవేవి నోటీసులున్నా కోర్టు ఉన్నా ఏమున్నా కానీ పేదల ఇండ్లను మాత్రం కూలగొట్టేస్తుంది. కానీ ఇక్కడ బడా పారిశ్రామికవేత్తలు, బడా రాజకీయ నాయకులు సొంత అన్న ఇంటిని మాత్రము కూలగొట్టడానికి రకరకాల కోర్టులు కానీ, చట్టాలు కానీ, స్టేలు కానీ ఇట్లాంటివన్నీ ముంగల పెట్టుకొని నడిపిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. నిజంగా కూడా ఇది ఒకసారి చూస్తే మరి పేద ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో, ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది అంటే తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే గెలిచిరు. ఓన్లీ ఇలాంటి ఈ ప్రాంత ప్రజలు ఓట్లేస్తే గెలవలే. ఇంకా మరీ ముఖ్యంగా మాట్లాడాలంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంత ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేమన్నా. కానీ ఇప్పుడు అక్కడ వాళ్ళని సేవ్ చేయడం కోసం తెలంగాణ ప్రజలను తెలంగాణ మహబూబ్నగర్ ప్రాంతం నుంచో లేకపోతే ఖమ్మం ప్రాంతం నుంచో వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి చిన్న చిన్న గుడిసెలు వేసుకొని లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటా, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉద్యోగాలు చేసుకుంటా బంగారం అవన్నీ కుదవబెట్టి ఆ అప్పు లోన్ తెచ్చుకొని లోన్ల కింద ఇల్లు కొనుక్కుంటే ఆ ఇల్లు FTLలో ఉందనేమో తెలంగాణ ప్రాంత ప్రజల ఇండ్లనేమో కూలగొట్టేస్తా ఉన్నారు. కానీ బడా పెద్ద పెద్ద విల్లాలు ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంత పారిశ్రామికవేత్తలు కావచ్చు, టీడీపీ అనుబంధ వ్యాపారవేత్తలు కావచ్చు, టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళ బంధువుల ఇండ్లు కావచ్చు, ముట్టుకోవడానికి ఈ ప్రభుత్వం సాహసం చేయట్లేదు. రేవంత్ రెడ్డి గారు ఎవరి కోసం పనిచేస్తున్నారో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కేవలము తిరుపతి రెడ్డి ఒక్కరినే మనం చూడాల్సిన అవసరం లేదు. అన్న ఇల్లును సేవ్ చేసుకున్నాడు, ఓకే, అది ఒక్కటే కాదు, అన్న ఇల్లుతో పాటు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇండ్లందరూ ఎవరు, వాళ్ళు ఏ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ప్రజలు, ఎక్కడి నుంచి వచ్చినటువంటి ప్రజలు, ఇవాళ ఎవరి కోసం ఈ హైడ్రా పనిచేస్తూ ఉంది, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజల ఆస్తులను ముట్టుకోవడానికి కూడా జంకుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము హైడ్రా కావచ్చు, తెలంగాణ పేద ప్రజల ఇండ్లను మాత్రము ఎలాంటి నోటీస్ లేకుండా, ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కూల్చివేతలు చేసేస్తూ ఉంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి సర్కారు ఎవరి కోసం పనిచేస్తూ ఉంది? పేదల పాలిట ఒక యమపాశం లెక్క తయారైనటువంటి హైడ్రా వాళ్ళ చెప్పా పెట్టకుండా పోయి కూలగొడతా ఉంది. ఇక్కడ మాత్రము మేర్బాని చూపిస్తా ఉన్నది.
సో కాబట్టి ఈ విధంగా ఉన్నది. ఏదేమైనా మొత్తానికి రేవంత్ రెడ్డి ఈ వాళ్ళ అన్న ఇల్లును కూలగొట్టడు. కేవలం అప్పుడు మీడియా హైప్ కోసము, మీడియాలో ఏదో ఒక క్రెడిబిలిటీ కోసము, దాని ఇంకేమంటారు దాన్ని పబ్లిసిటీ కోసం మాత్రమే, పిఆర్ స్టంట్ కోసం మాత్రమే ఏదో నామమాత్రంగా ఆయనకు నోటీసులు ఇచ్చారు అన్నకు, అన్న ఇంటికి. ఇప్పుడు ఆ నోటీసులు కూడా, ఆ నోటీసుల మీద కూడా స్టే వచ్చేసింది. నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే స్టే ఇచ్చినాక కరెక్ట్గా ఆ నోటీస్ ఇచ్చిన నెల రోజులలో పోవచ్చు. ఎందుకంటే 30 రోజుల గడువు ఇచ్చారు. 30 రోజుల గడువు తర్వాత ఆల్మోస్ట్ 10-15 రోజులు వాళ్ళు కోర్టు కూడా ఏం ఆర్డర్ చేయలే. ఒకవేళ కూలగొట్టాలనుకుంటే నిజంగా హైడ్రా చిత్తశుద్ధితో పనిచేయాలనుకుంటే ఈ వారం 10 రోజులలో దాన్ని కూలగొట్టాలి. దుర్గం చెరువులో రేవంత్ రెడ్డి అలా అన్న తిరుపతి రెడ్డి ఇల్లు కూలగొట్టాలి, ఆ మిగతా 200 విల్లాలను కూడా కూలగొట్టాలి. కానీ కూలగొట్టాలి, ఎందుకంటే అక్కడ సైడ్ పోలే. చూసిన ఆదివారం పూటనేమో పేదల ఇండ్లు కూలగొడతారు. ఇవాళ సోమవారం, ఇవాళ కోర్టు పనిచేస్తుంది, ఇవాళ అన్ని పనిచేస్తాయి కాబట్టి ఇవాళ వాళ్ళకి స్టే వస్తుంది. అదే ఆ హాలిడేస్లో పేదల ఇండ్లను కూలగొడుతారు. ఎందుకు ఆదివారం పూటనే హైడ్రా ఎందుకు పనిచేస్తూ ఉంది, మిగతా డేస్లో ఎందుకు పనిచేయడం లేదు? ఆదివారం అయితే ఏ కోర్టులు పనిచేయవు, ఎవరు అధికారులు ఉండరు, గవర్నమెంట్ హాలిడే కాబట్టి ఆ రోజు పోయి వీళ్ళు కూలగొట్టవచ్చు. అసలు హైడ్రా అనేది లీగలా ఇల్లీగలా ఏంటి, అసలు ఏం జరుగుతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి ఎవరి కోసం పనిచేస్తా ఉన్నాడు అనేది ఈ మొత్తం ఎపిసోడ్ తోటి, తిరుపతి రెడ్డి ఇంటికి ఇచ్చినటువంటి నోటీసుల ఎపిసోడ్ తోటి క్లియర్ కట్గా అర్థమైపోతా ఉంది. ఒక్కసారి ఇక్కడ మనం చూస్తే చూడండి ప్రజలారా, వీళ్ళేమో ఏం కోసం చేసారు చెప్పి వీళ్ళు,
కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్.
ఇగో వీళ్ళేమో ఏం కోసం వేసారు, ఇగో ఇట్లా పేదల ఇంట్లో ఏమో ఇట్లా కూలగొడతారు, అక్కడనే నోటీసులు ఇస్తారు. చూడు, ఇగో ఇగో ఇగో
అరే లంజ కొడుకు అని నా కూతురు మాట్లాడేంత సేపటికి ఇప్పుడు వస్తున్నాయిరా. ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా నాకు. అసలు కూతురే రాకుండా ఉండే. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అది సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న మాట్లాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది?
ఇట్లా దీంతో పాటు ఇంకా కొన్ని సున్నం చెరువు దగ్గర కూడా ఉన్నది చూపిస్తా, అది కూడా వీడియో. పాపం చిన్న పిల్లలకు గూడు లేకుండా చేసినటువంటి ఈ సర్కారు పిల్లలని వర్షం వస్తుంటే ఇట్లా గూడు లేకుండా చేసింది. ఇదేమో తిరుపతి అన్న ఇల్లు, తిరుపతి అన్న ఇల్లు ఎంత పెద్ద బంగ్లా చూడు, రాజ బంగ్లా, ఇంత అద్భుతంగా ఉన్నది తిరుపతి అన్న ఇల్లు. దాన్ని ముట్టుకోలే. ఇప్పుడు ఇక ముట్టుకోవడానికి అవకాశం లేకుండా కోర్టు కూడా స్టే ఇచ్చేసింది. కానీ పేదల ఇండ్లు మాత్రం ఈ విధంగా వాళ్ళని రోడ్డు మీద పడేసి, ఒక ముసలమ్మను గుంజుకపోవుడు, అట్లా ప్రెగ్నెంట్ లేడీని రోడ్డు మీద పడేసుడు, ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉంది. ఇది ఇందిరమ్మ రాజ్యమా, రౌడీల రాజ్యమా, గూండాల రాజ్యమా అన్న ఆ ముఖ్యమంత్రి గారి అన్నదమ్ములకేమో ఒక చట్టం పనిచేస్తుంది, హైడ్రా ఒక తీరుగా పనిచేస్తుంది. ఇట్లా పేదల ఇండ్లకేమో ఇంకొక తీరుగా పనిచేస్తుంది అన్నమాట. హైడ్రా అంటే చివరికి హైడ్రా అనేది తెలంగాణ ప్రజల పాలిట ఒక యమపాశం లెక్క మారిపోయి వాళ్ళ ఇండ్లు కూలగొట్టేటువంటి ఒక యమదూతల లెక్క తయారైంది. సో కాబట్టి తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ప్రజలను వంచించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్టుగా కనబడతా ఉంది, స్పష్టంగా అర్థమవుతా ఉంది ఇక్కడ చూస్తూ ఉంటే. మరి ఒకవేళ అందరికి ఒకటి తిరిగా చట్టం అయితే, హైడ్రా అందరికి ఒకటి తిరిగా అయితే ఈ ఇల్లు కూలగొట్టాలి కదా. 30 రోజుల గడువిచ్చి, 30 రోజుల తర్వాత మళ్ళీ 15 రోజుల గడువిచ్చి, కోర్టు స్టే ఆర్డర్ వచ్చి దానికి వచ్చి ఇప్పుడు డ్రామా. నాకు తెలిసి రేపో మాపో మళ్ళీ ఆడిపోతుంది, వాళ్ళు స్టే ఆర్డర్ చూపించగానే మళ్ళీ వెనకకి వస్తాయి. ఆ పోతుర్రు పోతురు అని కూడా మళ్ళీ ఆ బిగ్ టీవీ, ఎన్టీవీ ఇట్లాంటి కాంగ్రెస్ భజన ఛానల్ ఉన్నాయి కదా, V6 ఇట్లాంటి వాటిల్లో ప్రచారం చేయించుకొని మళ్ళీ దాన్ని వెనకకు వస్తారు అని చెప్పేసి నోటీసులు ఉన్నాయి కాబట్టి వెనక్కి వచ్చినట్టు మళ్ళీ ఒక హైప్ క్రియేట్ చేస్తారు. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు ఏరి కోరి మనం పోయి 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 నీళ్ళని బాయలు దుంకి, నీళ్ళున్న బాయలు దుంకితే మునిగి చచ్చిపోతాం, నీళ్ళని బాయలు దుంకితే ఏమైతుంది, కాలు చేతులు ఇరిగి దేనికి మనకి రాకుండా అవుతాం. సో కాబట్టి అలా మనము కాంగ్రెస్ పార్టీలో గెలిపించుకొని ఈ విధంగా ఎవరికి వాళ్ళు కాపలా కాస్తా ఉన్నారో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. చూడండి ఇక చూడు వాళ్ళ గోస, ఇక ఇక
బాధితులు ఎంతగానో కన్నీరు మున్నీరు అవుతున్న విజువల్స్ కూడా మనం ఇప్పుడు.
చూడండి, ఇది పరిస్థితి. ఇంత క్లియర్ కట్గా FTLలో ఉన్నా కానీ కూలగొట్టకుండా ఇలా చట్టాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు తెచ్చుకున్నారు. కానీ ఇక ఇప్పుడు పెట్టాలి కాంగ్రెస్ వాళ్ళు. కొంతమంది హ్యాండిల్లో పెడతా ఉంటారు, ఏంది కొన్ని కొన్ని చీడ పురుగులను ఏరివేస్తా ఉన్నాడు, వ్యవసాయం చేస్తా ఉన్నాడు, కొన్ని సినిమా డైలాగులు పెట్టి ట్విట్టర్లల్లా పెడతా ఉన్నారు. మరి ఇప్పుడు ఈ చీడ పురుగులు ఇక్కడ కనపడుతున్నటువంటి ఇవేవి కనపడతలేవా మీకు? ఎక్కడ పోయి అది వీడియో? అయ్యో ఈ ఇల్లు ఇవన్నీ FTL పరిధిలో ఉన్నాయి కదా, మరి ఇవేవి కనపడతలేవా? సో కాబట్టి కాంగ్రెస్ అనేది పేదోడికి చాలా కలంకము, దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Thank you very much.